Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను AI కోర్సులకు సంబంధించినటువంటి డీటెయిల్స్తో మీకు రోజు వీడియోలు అయితే ఇస్తున్నాను. చాలా తక్కువ మంది చూస్తున్నారు. ఇంకా మీకు ఈ మన దాంట్లో ఏంటంటే tspsc, ఏపీపీఎస్సికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ ఈ డిగ్రీ చేసేటోళ్ళు కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ చేసేటోళ్ళు కానీ, ఇంకా ఇంజనీరింగ్ చేసేటోళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళకి రేపు ఫ్యూచర్కి అవసరమైనటువంటి కోర్సు దానికి సంబంధించిన అన్నీ నేను ఇస్తాను. కాబట్టి కంపల్సరీగా వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే వాళ్ళకి కనీసం ఈ లింకులన్నా మీరు ఫార్వర్డ్ చేయండి. చేస్తే ఎక్కువ మందికి చేరడానికి, మన వీడియోలు చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఆన్లైన్ కోర్సులు ఏ ఏ కోర్సులు అనేవి వచ్చినాయి. నేను ఏ ఏ కోర్సులు కంపల్సరీగా చేయాలి, రాబోయే భవిష్యత్ అదే అని చెప్పి మీకు వీడియోలు ఇచ్చుకుంటూ వస్తున్నా. కాబట్టి ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది హాట్ టాపిక్గా మారింది. పెద్ద పెద్ద కంపెనీల నుంచి ప్రభుత్వ సంస్థల దాకా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడుతున్నాయి, AI టెక్నాలజీని యూజ్ చేస్తున్నాయి. కొంతమంది AI వల్ల ఉద్యోగాలు పోతాయని భయపడుతున్నారు. కానీ నిజం ఏంటంటే ఏఐని మనం స్టా నేర్చుకోగలిగితే AI రంగంలో నైపుణ్యం ఉన్న వాళ్ళకి డిమాండ్ అయితే రోజు రోజుకి పెరుగుతుంది. దాదాపు రెండు వేల ఇరవై ఏడు నాటికి పన్నెండున్నర లక్షల మంది దాకా కూడా AI నిపుణులు అయితే అవసరం ఉంటున్నారు. అవతల అమెరికా తర్వాత సెకండ్ హైయెస్ట్ నిపుణులు మన దగ్గరే స్కిల్ వాళ్ళు కావాల్సిన అవసరం, ఏఐ స్కిల్ ఉన్న వాళ్ళు కావాల్సిన అవసరం అయితే ఉంది. డిమాండ్ అయితే వాళ్ళకి రోజు రోజుకి పెరుగుతుంది. అందుకే ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ కోర్సులలో మీరు ఆన్లైన్ ఇలాంటి టెక్ కోర్సులలో ఆన్లైన్ శిక్షణ ఇచ్చేందుకు National Skill Academy అనేది గవర్నమెంట్ సంస్థ. ఇది అద్భుతమైనటువంటి అవకాశాలని అందిస్తుంది. ఆ దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా నేను చెప్తాను. మీకు యూజ్ అయితే ఈ వీడియోని మీరు చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుసుకోండి. ప్లస్ మీ ఇతర ఇంటర్మీడియట్, మినిమం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఆ తర్వాత డిగ్రీ కానీ బీటెక్ చేసి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, బీటెక్ చదువుతున్న వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు చదువుకుంటూ కూడా ఈ కోర్సులు చేయడానికి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక National Skill Academy కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది. ఇది వందకు పైగా కంప్యూటర్ కోర్సులని కండక్ట్ చేస్తుంది. సాఫ్ట్వేర్ కోర్సుల్ని ఆన్లైన్లోనే అందిస్తుంది. ఈ కోర్సులు AI, డేటా సైన్స్, తర్వాత cyber security, big data, cloud computing, ఇక ఇది కాకుండా ఎథికల్ హ్యాకింగ్, తర్వాత Python, machine learning, business analytics, ఇలాంటివన్నీ కూడా ఈ కోర్సులు దాదాపు వంద కోర్సులు ఉన్నాయి. అంతేకాదు full stack development, blockchain technology, deep learning, తర్వాత సెలీనియము, తర్వాత సేల్స్ ఫోర్సు, జావా, ఒరాకిలు, వెబ్ డిజైను, ఇలాంటి కోర్సులు కూడా మీరు ఎంచుకోవడానికి అవకాశం ఉంది. ఈ కోర్సుల వ్యవధి ఎంత ఉంది, టైం ఎట్లా ఉంది అంటే మినిమం టూ మంత్స్ నుంచి పన్నెండు నెలల వరకు కూడా ఈ కోర్సులు అనేవి ఉంటాయి. అంటే ఏడాది వరకు కూడా ఈ కోర్సులు అనేవి ఉంటాయి. మొత్తం కూడా ఈ లెర్నింగ్ ద్వారానే ఉంటుంది. మీరేం ఫిజికల్గా ఇన్స్టిట్యూట్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ మొబైల్లోనే, మీ ఇంట్లో ల్యాప్టాప్లోనే, మీ ఇంట్లో కంప్యూటర్లోనే నేర్చుకోవచ్చు. ఎవరు అర్హులు, అర్హత ఎవరెవరికి ఉంది అంటే ఈ కోర్సులు ఇంటర్ పాస్ అయిన విద్యార్థులందరూ కూడా అర్హులే.
plus engineering, degree, P G, polytechnical diploma ఇలాంటి చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అంటే కనీసం ఇంటర్ అర్హత ఉంటే ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి అయితే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఎందుకు చేయాలి ఈ కోర్సులు అంటే ఉద్యోగ అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఏఐ కానీ, డేటా సైన్స్లో కానీ, సైబర్ సెక్యూరిటీ రంగాలలో చాలా అవసరాలు ఉన్నాయి. జాబ్ మార్కెట్లో బాగా డిమాండ్ అనేది ఉన్నది. ఈ కోర్సులు మీకు గ్లోబల్ కంపెనీలో కూడా ఉద్యోగాలు సంపాదించడానికి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆమోదించినటువంటి సర్టిఫికెట్లు ఇస్తారు మీకు. మీ రెజ్యూమ్లో ఈ సర్టిఫికెట్ని మీరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఏ ఫ్లెక్సిబుల్ లెర్నింగ్, ఆన్లైన్లో మీ సౌలభ్యాన్ని బట్టి మీ సౌలభ్యం ఎప్పుడు మీకు ఈజీగా ఎప్పుడు కుదురుతుందంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని మీకు నచ్చిన సమయంలో క్లాసులు వింటూ మాడ్యూల్ ప్రకారం ఇచ్చుకుంటూ వస్తారు. దానికి ప్రతి మాడ్యూల్కి కూడా ఒక ఫినిష్ కాగానే దానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ పేపర్ కూడా పెడతారు, ఒక టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ పాస్ అవ్వడం అలాంటివన్నీ నేర్చుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ టెక్నాలజీ ఈ కోర్సులు మీకు సరికొత్త సాఫ్ట్వేర్ టెక్నాలజీని నేర్పిస్తాయి. ఇవి మీ కెరీర్ని బూస్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎలా అప్లై చేయాలి అంటే ఆసక్తి ఉన్నవాళ్ళు మీరు national skill academy dot in అనే వెబ్సైట్కి వెళ్ళాలి. National skill academy dot in అనమాట. దానికి ఆ వెబ్సైట్ నేను వీడియో కింద పెడతాను, ఆ వెబ్సైట్ కూడా మీరు క్లిక్ చేసుకోవడానికి వీలుగా వెబ్సైట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు మీరు. అలాగే మరిన్ని వివరాలు ఏమైనా మీకు డౌట్స్ ఉంటే అప్లై చేసుకునే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేయడానికి nine five zero five eight triple zero five zero nine five zero five eight triple zero five zero ఈ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అనమాట. ఇంకా అప్లై చేసే విధానం చాలా ఈజీగా ఉంటుంది. కొన్ని క్లిక్కులతోనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. క్వాలిఫికేషన్ చెప్పగా మినిమం ఇంటర్ ఉంటే చాలు. డిప్లొమా చదివినా కానీ, ఇంటర్మీడియట్ చదివినా కానీ, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా అప్లై చేసుకుని ఆ వంద కోర్సులు మామూలుగా నేషనల్ స్కిల్ అకా స్కిల్ అకాడమీలో వంద కోర్సులు కంప్యూటర్ కోర్సులోనే వీటిలో ఏదైనా సరే డిమాండ్ ఉన్నటువంటి కోర్సులలో మీరైతే జాయిన్ అవ్వండి. ఇక ఇంకా చెప్పాలంటే ప్లేస్మెంట్ సపోర్ట్ కూడా ఇస్తుంది national skill academy. కొన్ని కోర్సులలో ప్లేస్మెంట్ సపోర్ట్ కూడా అందిస్తుంది. కోర్సు పూర్తి అయ్యాక పూర్తయిన తర్వాత వాళ్ళు జాబ్ ఇంటర్వ్యూ కూడా సిద్ధం చేస్తారు. అలాగే భాషా సౌలభ్యం అంటే కొన్ని కోర్సులు తెలుగులో, ఇంగ్లీష్ లాంటి భాషలలో కూడా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది ఎట్టి పరిస్థితిలో మీకు ఉండదు. ఇక ఫ్రీ రిసోర్సెస్, కొన్ని కోర్సులకి ఉచిత డెమో క్లాసులు ఉన్నాయి, తర్వాత ట్యుటోరియల్స్ కూడా అందిస్తున్నారు. దీంతో కోర్సు గురించి ముందే ఒక అవగాహన అనేది వస్తుంది. దాంట్లో జాయిన్ అవ్వాలా లేదని మీకు అవగాహన కోసం అని చెప్పేసి ఆ డెమో క్లాసెస్ కూడా ఉంటాయి, వాటిలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఏఐ, డేటా సైన్స్ లాంటి ఫీల్డ్లో ఫ్యూచర్లో డెమ్ ఈ ఫీల్డ్లో ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉన్నాయి కోర్సులు, ఈ కోర్సులకి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటే మాత్రం ఇప్పుడే national skill academy dot in అనే వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్సులో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా ఏఐకి సంబంధించిన కోర్సులలో జాయిన్ అవ్వండి. మీకు మీ ఫ్యూచర్ని బ్రైట్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం nine five zero five eight triple zero five zero అనే నెంబర్కి కాల్ చేయండి. Nine five zero five eight triple zero five zero ఈ నెంబర్కి కాల్ చేయండి.
నేను ఏఐకి సంబంధించి ఇలాంటి మంచి మంచి కోర్సులు, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటాను. కాబట్టి మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తుంటే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, నొక్కితే మేము పెట్టేటువంటి ఇట్లాంటి వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇంకెవరైనా ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కానీ, డిప్లొమా వాళ్ళు కానీ, బీటెక్ చదివే వాళ్ళు స్టూడెంట్స్ కానీ వాళ్ళందరికీ కూడా ఈ లింక్ని కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి. Thank you.